కాదు రామచంద్ర, ఈ గ్రామం ఏంది?
సార్.
ఈ గ్రామంలో అంతా ఎక్కడ చూసినా అపరిశుభ్రంగా ఎక్కడంటే అక్కడ చెత్త వేసినారు. ప్రతి ఇంటి ముందర చెత్త వేసుకున్నారు. నువ్వు ఎందుకు ఇక్కడ ఉండేది డిస్టిక్?
సార్ నేను చెప్తానే ఉన్నాను సార్, ప్రతిరోజు చెప్తున్నాను, కానీ జనాలు ఏమి పట్టించుకోలేదు సార్. ఇది చేపిస్తాంలే సార్, ఖచ్చితంగా దగ్గరుండి చేపిస్తాను సార్.
ఇప్పుడు అక్టోబర్ 2వ తేదీన స్వచ్ఛ భారత్ మిషన్ కింద స్వచ్ఛతా హీ సేవ అని మనకు మొత్తం లిస్ట్ అంతా వచ్చింది కదా, నీకు తెలియదా అదంతా?
తెలుసు సార్.
నువ్వు ఇన్నాళ్ళు ఏం చేస్తావు నువ్వు? మొత్తం అన్ని చోట్ల
ప్రతి ఇంటి ముందర వాళ్ళ ఇంటి ముందర ప్రతి ఇంటి ముందర చెత్త వేసుకుంటున్నారు. నువ్వు చెప్పేది లేదా వాళ్ళకి? ఆరోగ్యాలు దెబ్బతింటాయి, జాగ్రత్తగా ఉండాలా, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పాలి కదా మీరు.
సార్ ఎవరింటారు సార్ ఈ జనాలు? ఎంత కసువు ముందర ఇళ్ళకాడే వేసుకుంటా క్లీన్ చేసుకోరు సార్. ఆయన ఉన్నారు సార్ హరి అనే అతను, అబ్బా ఏ తలకాయ తింటాడు సార్, ఎప్పుడు చూసినా ఆడే చెత్తేస్తాడు సార్. ఇంటికాడ మా వాళ్ళు దొడ్డు ఉంది, దొడ్లోకి వేసుకోడు సార్, ఆ ఇంటి ముందర వచ్చేసిపోతాడు సార్. ఆడ ఇంటికాడ ఆ పక్క ఇంటికాడ వేస్తాడు. ఆయనతో పెద్ద రొంప సార్, కొట్లాడు సార్. ఎప్పుడు ఎంత చెప్పినా సార్ ఇక్కడ ఉండే వాళ్ళు ఇన్నరే విన్నారు సార్, అందరూ అట్లా వాళ్ళే
అవునా?
అవునా?
అంత మొండోడా?
అంత మొండోడా?
వా, ఈ మున్సిపాలిటీ వాళ్ళు రాకనే ఉన్నారేమో, అంత చెత్త అంతా ఈడబడేసినారు అసలు. ఏమో వీళ్ళు క్లీన్ చేసేదానికి ఏం రోగమేమో వీళ్ళకు.
సార్. అద్దద్దు సార్, ఎంత మొండోడో చెప్పినా కూడా అట్లే వేస్తున్నారు సార్. చూడండి సార్, కొద్దిగా చూడండి, మీరు చూడండి.
ఏరా ఫంక్షన్ అయిపోయినా? ఇస్తరాకులా ఇస్తరాకులు ఆ మిగిలిన తిన్నంతా ఆడ వెనకాల బారేయండి రా. ఎవడు చూస్తాడు, ఎవడు అడుగుతాడు మనల్ని? ఆ గలీజ్ అయితే అయింది లేవా, ఎవడు పట్టింది కానీ. ఏం కాదులే, వేసేయండి, వెనకాల వేసేసేయండి.
యో యో యో,
నా అరే అన్నా ఉండన్నా ఉండన్నా, సార్
యో యో,
ఏంది భయ్యా చెత్త వేస్తాండావు ఇంటి ముందర?
వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఇట్లే పని చేస్తారన్నా
యో
ఏంది భయ్యా ఇంటి ముందే చెత్త వేసుకుంటున్నావు నువ్వు?
ఏందన్నా?
ఏంది పెద్ద అయినా చెత్త కానీ వేస్తావు?
బుద్ధి ఉందా నీకు?
ఏంది ఏంది మీరంపు ఏంది కట్లాడుకుంటూ వస్తున్నారు? ఏమైంది ఇప్పుడు?
నా రోజు చెప్తే ఏందన్నా, ఇంటి ముందు చెత్త అయిద్దంటే ఎన్ని కడుపుకి అన్నం తింటా ఎంత సార్ వాళ్ళు వచ్చినా కూడా అట్లే ఇస్తావు.
నీరంపైంది మధ్యలో? మా ఇంట్లో చెత్త నేను వేసుకున్నా, నీదేంది మధ్యలో? ఏం సార్ ఏమంటే ఇప్పుడు బాధ?
కాదయ్యా, బుద్ధి ఉందా కొద్దిగా అన్నా? పెద్ద మనిషి చూసే పెద్ద మనిషి మాదిరి కనపడుతుండేవి. ఇంటి ముందర చెత్త వేసుకుంటే ఎంత గలీజ్గా ఉంటుంది నీకే. లేస్తానే చెత్త చూసుకుంటా లేస్తావా?
కాదు భయ్యా, నువ్వు చెత్త వేసుకున్నందువల్ల నీకు ఎన్ని జబ్బులు వస్తాయి తెలుసా? టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ, అన్నీ లేనివన్నీ కొత్త కొత్త రోగాలన్నీ వస్తున్నాయి. నీకు బుద్ధి ఉందా కొంచెమన్నా? ఇంతగా మా ఆయన చెప్తున్నాడు కదా మీకు.
ఏందో అబ్బా ఏదేందో మాట్లాడుతున్నారు. నేనేందో నా ఇంటి ముందర నేను చెత్త వేసుకున్నా, దానికి వచ్చి నీ ఇష్టానుసారం మాట్లాడుతున్నావు. డెంగ్యూ అంటావు, మలేరియా అంటావు, ఏందేందో దీంట్లో నుంచి డెంగ్యూ మలేరియా ఎందుకు వస్తాయి చూడు. ఈడు కూడా వేసే ఇప్పుడు అన్నం ప్యాకెట్ వేసి దాంట్లో బాటిల్ కూడా వేసినాడు, ఏమైతుంది?
యా బుద్ధి లేనాడా, కడుపుకి ఏం
ఏ
బుద్ధి లేడా?
తింటావు నువ్వు?
ఏం తింటాడు బుద్ధి లేనాడా?
ఆపవా, ఏంది నువ్వు చెత్త వేసినందుకు బాటిల్ ఆడ పడేసినందుకు వచ్చి మా పిల్లని కొడతాను? ఏం తమాషా చేస్తానువా నువ్వు?
చూడన్నా కొడతాన్నాడు.
ఏం తమాషా చేస్తానువా నువ్వు? ఎవరు నువ్వు? ఏం పని ఉంది నీకు? ఏమి ఇప్పుడు మా ఇంటి ముందర చెత్త వేసుకుంటే నీకేం నష్టం వచ్చిందా? ఏమన్నా ఏమన్నా పోతుందా?
ఏ మీ గంట ఏమన్నా పోతుందా?
ఓ మా సార్లేవయ్యా ఎక్కువ మాట్లాడుతున్నావు తెలిసినా ఏమా?
మీ సార్ అయితే మీ ఇంటికాడ బర్రేది, మాకేం సంబంధమా?
ఏం అదే చెత్త వేద్దంటే మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారా?
దా పెద్దాయన, కోప్పడొద్దండి, కోప్పడొద్దండి నా బాబు, నువ్వేం ఫీల్ కావద్దు. ఇది ప్రధానమంత్రి గారు ప్రవేశపెట్టిన స్వచ్ఛ భారత్లో స్వచ్ఛాయుత సేవ అనే ప్రోగ్రాం ఇది. ప్రతి గ్రామంలో మేము పర్యటించి ప్రతి ఇంటి ముందర శుభ్రంగా పెట్టుకొని వాళ్ళ పరిసరాలు వాళ్ళు శుభ్రంగా ఉంటే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది.
చెత్త వేయద్దండి భయ్యా, దానివల్ల మీకు జబ్బులు వస్తాయి, దాంట్లో నుంచి దోమలు వస్తాయి, సూక్ష్మక్రిములు అన్నీ దండిగా ఉంటాయి దానివల్ల. అందుకే కదా మీకు చెప్తా ఉండేది. ఇప్పుడు స్వచ్ఛ భారత్ అని మిషన్ పెట్టినది దానికోసమే కదా.
అన్నా చూడండి అన్న, సార్ వాళ్ళు చెప్తాను ఇదే కదా చెప్తాను, రోజు నేను ఇది చెప్పినా కూడా మీరు ఇట్లే కసువు అంతా ఈడేసుకుంటారు ఇంట్లో ముందర, మీకు రోగాలు వస్తాయని సార్ వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, ఇనన్నా ఇప్పుడన్నా.
కాదరా, నువ్వేదో మర్యాద చెప్పినావు, ఆయప్పను కూడా కొద్ది కోపం తగ్గించుకోమని చెప్పు. దాంట్లో లేదా?
కొట్టినాడన్నా.
కొట్టేదానికి అట్లా ఇట్లా వస్తే ఊరికే ఉండదు. కాదు రామచంద్ర, నీ డ్యూటీ ఏమి? నువ్వు వచ్చి రోజు క్లీన్ చేయాలి కదా, నువ్వేంటి క్లీన్ చేయవు?
నా రోజు చెప్తాను కదన్నా చెత్త ఈడేద్దండి, ఎన్ని తూర్లు చెప్పినా కూడా మీరు వినరు, ఇట్లే చేస్తారు, మీకు రోగాలు వస్తాయని రోజు చెప్తాను సార్ వాళ్ళ ముందర. ఇప్పుడు ఎన్ని తూర్లు చెప్పినా కూడా వినలేదన్న. అన్నా చెత్త తీసుకొని పోయి ఆడ చెత్త కుండీ ఉంటుంది, చెత్త కుండీలో వేయండి అన్న, మీ ఆరోగ్యాలు మంచిగా చూసుకోండి అన్న.
ఓకే ఓకే, సర్లే బాబు, సారీ, ఇంకోసారి అట్లా చేయొద్దండి బాబు.
సారీ చెప్తే ఎట్లయితుంది 500 ఇప్పించుకున్నా.
ఉన్నిలేరా, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నట్టుంది పాపం, మనం కనుక ఎక్కువ గొడవ చేస్తే సస్పెండ్ అవుతాడు ఏంటికి.
అవు మనం కొడితే
ఉన్నిలే, ఏం వద్దులే. కానీ ఏందప్ప అది స్వచ్ఛతా హీ సేవ నా ప్రోగ్రాము? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్ మిషన్ అని పెట్టినాడులే, దాని గురించి ఇదంతా. సర్లే సర్లే, ఇదంతా చెత్త అంతా క్లీన్ చేయొచ్చల్లా లే. ఈ పొద్దు నుంచి నువ్వు నేను ప్రతి ఇంటికి తిరిగి ఇండ్ల ముందర చెత్త వేసుకోవద్దండి, ఇండ్లు నీట్గా పెట్టుకోండి, ఇంటి ముందర కాంపౌండ్ నీట్గా పెట్టుకోండి, రోడ్లు నీట్గా పెట్టుకోండి, అన్నీ నీట్గా పెట్టుకోండి అని చెప్దాము.
పెట్టుకోండి అని చెప్దాంలేనా, చెప్దాంలేనా.
అర్థమవుతుందా? సర్లేనా, మీ తరపున మేము చెప్తాం, మీరు వేరే ఊర్లలో కూడా పోయి చెప్పండి. అంటే మాకు తెలియదు కదా చెత్త వేసుకుంటే ఇన్ని సమస్యలు వస్తాయని, అందుకని వేసినాంలే, ఏమనుకోద్దండి. నేను కూడా సారీ చెప్తాను, చెప్పురా నువ్వు కూడా సారీ.
కొట్టి మళ్ళీ నేనేంటికి సారీ చెప్తా పోన్నా.
సర్లే సర్లే, పోతామబ్బా. దో పోండి అన్న, పోండి పోండి, వేరే వాళ్ళకి అందరికీ చెప్పు పోండి.
పోండి పోండి, మేము చెప్తా పోండి, మేము చెప్తా పోండి.
దో స్వచ్ఛ భారత్ మిషన్కు జై, స్వచ్ఛ భారత్ మిషన్కు జై, స్వచ్ఛతా హీ సేవకు జై.
స్వచ్ఛ జై.
ఓకే, పరిసరాలన్నీ బాగా నీట్గా పెట్టుకోండి.
ఓకే ఓకే.
సార్ మీరు కొట్టినాకనే సార్ వాళ్ళు మాట వింటా అనేది, లేకపోతే అయిన వాళ్ళు కాదు సార్, పెద్ద జిడ్డోళ్ళు.
నాకు కూడా
ఓకే ఓకే, ఇప్పుడైనా తెలుసుకున్నారులే వాళ్ళు పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలని తెలుసుకున్నారు. రండి, వస్తుంది వస్తుంది వస్తుంది, రండి
నాకు కోపం వచ్చింది, అందుకు కొట్టినా ఇంకా.
రండి సార్, రండి సార్.
రండి.